జనసేన నాయకులు ఎవరు ఇచ్చారు? లోకేష్ పాదయాత్ర జనసేన నాయకులు ఎవరు ఇచ్చాడు?
లోకేష్ పాదయాత్ర ఎవరు చేస్తారు?
నాయకులు ఎవరు ఇచ్చాడు?
చంద్రబాబు, లోకేష్ ఎవరు?
నమస్తే. పిఠాపురం వర్మ పిఠాపురం వర్మ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు ఒక సంచలనం సృష్టించిందండి. ఎందుకంటే అతని పేరు మనం అందరం కూడా మాట్లాడుకునే వాళ్ళం. అతని గురించి మనం ఎక్కువగా ఎందుకు మాట్లాడుకునే వాళ్ళం అంటే, ఆ నియోజకవర్గంలో ఇంతకు ముందు అతను మూడు సార్లు పోటీ చేసిండండి నాకు తెలిసినంత వరకు అయితే. కానీ మూడు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచిండా అంటే అదేం లేదు. మూడు సార్లు పోటీ చేసిండు, ఒక్కసారి మాత్రమే గెలిచిండు, రెండు సార్లు వాడిపోయిండు. అదైనా కానీ రెండుసార్లు టీడీపీ పార్టీ తరపు నుంచి పోటీ చేసిండు, రెండుసార్లు వాడిపోయిండు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు మాత్రమే గెలిచిండు అనమాట. కానీ ఎలక్షన్లకు ముందు అతని గురించి మనం ఎక్కువగా ఎందుకు మాట్లాడుకున్నామంటే, పిఠాపురం అంటే ఇది నా సొంతం, దీనికి ఎవ్వరు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా పోటీ చేయడానికి హక్కుదారుడు కాడు, పోటీ చేస్తే నేనే పోటీ చేయాలి, టీడీపీ పార్టీ టికెట్ ఇస్తే నాకే ఇవ్వాలి అన్నంత ఇదిగా పిఠాపురంలో అతను స్థిరపడిపోయిండు. కానీ ఇక్కడ ఏమైందంటే, పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పోటీ చేస్తానని వార్తలైతే వచ్చినాయో, ఆ వార్త విన్న వెంటనే వర్మ గుండెల్లో ఒక పెను తుఫానే వచ్చినంత ఇదిగా అతను ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే పిఠాపురంలో నేను తప్ప ఎవరు పోటీ చేయకూడదు, గెలిస్తే నేనే గెలవాలి, అంతేగాని నా స్థానం ఆక్రమించుకోవటానికి ఎవ్వరు రాకూడదు, మంచి చేసినా చెడు చేసినా ఇక్కడ నేనే ఉండాలి. పిఠాపురంలో పాతుకు పోదామనుకున్న వర్మ ఆశలకు నీళ్లు చల్లినట్టయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అది ఒక ఆరడుగుల బుల్లెట్ లాంటి వాడు. పవన్ కళ్యాణ్ ప్రజాదరణ పొందినవాడు, రాజకీయంలో కింద నుంచి పైకొచ్చినవాడు, వెనకాల ఎవరు సపోర్ట్ లేకుండా కూడా రాజకీయాల్లోకి ఒక్కడిగా వచ్చి కొన్ని కోట్ల హృదయాలను గెలుచుకున్నవాడు పవన్ కళ్యాణ్. మరి అసలు వ్యక్తి పోటీ చేస్తూ ఉంటే మామూలు విషయమా? ఆ స్థానంలో వర్మే కాదు, ఎవరికైనా సరే ఆశల మీద నీళ్ళు చల్లినట్టు అయిపోయింది. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తానంటే ఇతను అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు అంత క్యాడర్ లేదు, సినిమా పరంగా అతనికి ఫ్యాన్స్ మాత్రమే ఉన్నారు కానీ ప్రజాదరణ అనేది ఉండేది కాదు. ప్రజాదరణ అనేది ఈ పది పదకొండు సంవత్సరాలలో ఆ ప్రజాదరణ ఎంతవరకు వెళ్ళిందంటే నాకు తెలిసినంత వరకు ఒక ఆకాశాన్ని దాటిందే అనుకోవచ్చు. ఎందుకంటే అతను ఏ రాష్ట్రానికి వెళ్ళినా అది మహారాష్ట్రమే కావచ్చు, తెలుగు రెండు రాష్ట్రాలే కావచ్చు, అట్లాగే దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ రాష్ట్రంలో ఉండి అతను ఏ పార్టీకి సపోర్ట్ చేసినా, ఏ పార్టీ గురించి అతను ప్రచారం చేసినా ఇంతకు ముందు మనం చూసాం అతనికి ప్రజాదరణ అనేది ఎలా ఉందో, ఎంత ఉందో అనేది. కాబట్టి వర్మకు అప్పుడే అతను ఎక్స్పెక్ట్ అనమాట పవన్ కళ్యాణ్ గారి గురించి. పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి అంటే పిఠాపురానికి వచ్చి పోటీ చేస్తే నా పరిస్థితి ఏంది, నాకు ఇక్కడ స్థానం లేకుండా చేస్తాడు అంటే రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ మామూలు వ్యక్తి కాదు కదా అన్నట్టుగా అతనికి గుండెల్లో ఒక గుబులు అనేది, భయం అనేది పుట్టిందండి. అయితే ఎలక్షన్ల ముందు పొత్తు ధర్మంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని అతను ఎన్నుకున్నప్పుడు, నాకు కావాలి నేను అక్కడ పోటీ చేస్తానని చెప్పి ఎన్నుకున్నప్పుడు వర్మ దానికి అభ్యంతరం పెట్టిండు. కానీ స్వయంగా పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారే అతను పిలిపించుకొని నీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి అతను బుజ్జగించారు. ఈ సంగతి అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు వర్మని సంప్రదించక ముందు, మాట్లాడక ముందు అప్పుడు ఈ వర్మ కొన్ని ట్రిక్స్ పాటించిండండి. ఏంటది? పవన్ కళ్యాణ్ ఒకవేళ గెలిచినా ఇక్కడ ఉండే వ్యక్తి కాదు కాబట్టి అతనుకు ఓటు అనేది వెయ్యొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అతన్ని సంప్రదించక ముందు ప్రచారం చేసిండు, చెడ్డ ప్రచారం. సరే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వర్మని పిలిపి పిలిపించుకొని మాట్లాడిండో, ఒక ఎమ్మెల్సీ స్థానం అనేది ఇస్తానన్న తర్వాత అతను కాస్త సద్దుమణిగిండు. సద్దుమణిగిన తర్వాత ఈ లోపుకి ఎలక్షన్లు వచ్చినాయి. కానీ ఎక్కడో అతనికి ఒక బాధ అనేది అప్పటి నుంచి మిగిలిపోయింది అనమాట. ఎందుకంటే వీళ్ళు నాకు టిక్కెట్ ఇస్తారా ఇవ్వరా, నాకేమన్నా హ్యాండ్ ఇస్తారా అనే ఒక బాధ అనేది వర్మలో ఉందండి అప్పటి నుంచి. సరే, ఎలక్షన్లు అయిపోయినాయి, వర్మ కొద్దిగా సపోర్ట్ అనేది చేసిండు. బ్రహ్మాండమైన మెజార్టీతోనే అక్కడ పవన్ కళ్యాణ్ గారు తిరుగులేని మెజార్టీతో గెలిచిండు. గెలిచిన తర్వాత ఇక పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాడు అనే సంగతి చాలా వీడియోలో నేను చెప్పాను నేను. అంతేకాకుండా పిఠాపురంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు అనే సంగతి కూడా నీకు ముందు ముందు కొన్ని వీడియోలు చేసి చూపిస్తా. కానీ ఇప్పుడు తన అనుచరులతోని పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు గారిని, అట్లాగే లోకేష్ గారితో సహా కూడా అమ్మ నా బూతులు మాట్లాడిపిస్తుందండి.
జనసేన నాయకులు ఎవరు? లోకేష్ పాదయాత్ర జనసేన నాయకులు
లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలి?
నాయకులు ఎవరు?
చంద్రబాబు, లోకేష్ ఎవరు? ఎవరు?
పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి కూడా కొంతమంది వర్మకు సంబంధించిన అనుచరులతోని అనుచిత వ్యాఖ్యలు, బూతులు, అమ్మనా బూతులతోని కూడా తిట్టిస్తున్నాడు. మరి వర్మ ఇలాగ చేయటానికి కారణం ఏంటంటే, ఈ మధ్యలో మీకు అందరికీ తెలుసు, ఒక ఐదు ఎమ్మెల్సీ స్థానాలు అనేది ఖాళీ అయినాయి. దాంట్లో పొత్తు ధర్మంగా జనసేన పార్టీకి ఒకటి ఇచ్చారు, నాలుగు స్థానాలు అనేది టీడీపీ పార్టీ తీసుకుంది. సరే, టీడీపీ పార్టీ నుంచి బతిమిలాడిందో భయపెట్టిందో కానీ బీజేపీ పార్టీ అనేది ఒకటి తీసుకెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఉన్న స్థానాలు ఎన్ని టీడీపీ దగ్గర? మూడు స్థానాలు. ఈ మూడు ఎమ్మెల్సీలు ఉన్నాయి కాబట్టి ఒకటి నాకు కావాలని చెప్పి వర్మ అక్కడ పట్టుబట్టిందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు దాటిపోయి పదో నెల కూడా జరిగిపోతుంది. మరి నాకు ఎప్పుడు ఇస్తారు? ఇంతవరకు నాకు ఏ పదవి ఇవ్వలేదు, అస్సలు మీరు నాకు ఇస్తారా ఇవ్వరా, నాకు అనేది ఏదో ఒకటి చెప్పండి అని చెప్పి అతను ఇండైరెక్ట్గా అతను అనుచరులతో అనిపిస్తున్నట్టు తెలుస్తుంది. అది ఏ విధంగా అడగాలండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీని ఏమైనా లీడ్ చేస్తున్నాడా? ఎమ్మెల్సీ స్థానం అనేది పవన్ కళ్యాణ్ గారికే ఒకటి ఇచ్చింది. మరి పవన్ కళ్యాణ్ ఎలా ఇస్తాడు?
ఇచ్చేది ఎవరు? TDP party. TDP పార్టీతోని మాట్లాడుకోవాలి. మరి నాకు ఒక ఎమ్మెల్సీ స్థానం అనేది ఇవ్వండి అని చెప్పి టీడీపీ పార్టీతోని వర్మ గారు మాట్లాడుకోవాలి. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో లాగటం అనేది ఎందుకో కరెక్ట్ కాదేమో అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎమ్మెల్సీ స్థానాలు అనేవి ఐదు ఉన్నాయి. ఐదిట్లో జనసేన పార్టీకి ఒకటి ఇచ్చింది, అట్లాగే బీజేపీ పార్టీ అనేది ఒకటి తీసుకెళ్ళిపోయింది, ఇంకా మూడు ఉన్నాయి. ఈ మూడింటిని అడగాల్సింది ఎవరు? నువ్వు అడగాలి అంటే వర్మ. టీడీపీ పార్టీ దగ్గర ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. మూడు ఉన్నప్పుడు నువ్వు టీడీపీ పార్టీని అడగాలి, చంద్రబాబు నాయుడు గారిని అడగాలి, లేకపోతే లోకేష్ గారిని అడగాలి. కానీ ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు లోకేష్ గారితో సహా కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా అమ్మనాభూతులతోని వాళ్ళ అనుచరులతోని మాట్లాడిపీయటం అనేది నాకు నచ్చలే. ఎందుకంటే ఇచ్చేదే టీడీపీ పార్టీ, మరి జనసేన పార్టీకి ఏం సంబంధం? పిఠాపురంలో కొన్ని కొన్ని చోట్ల ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి, పవన్ కళ్యాణ్ ఇక్కడ స్థానికుడు కాదు, పవన్ కళ్యాణ్కి మేము భిక్ష పెట్టితే తప్ప ఆయన ఎక్కడ కూడా గెలవలేడు. పిఠాపురంలో అక్కడక్కడ ఫ్లెక్సీలు వెలుస్తున్నాయండి. చెడ్డ ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ మీద. పవన్ కళ్యాణ్ ఏమన్నా ఇవ్వద్దని చెప్పిండా? ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు, తీసుకునేది ఒకళ్ళు ఇస్తే తీసుకునేది ఆ వర్మ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం? అత్త మీద కోపం దుత్త మీద చూపెట్టినట్టుగా వాళ్ళను అనలేక పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావటం వల్లే, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయటం వల్లే, పవన్ కళ్యాణ్కి టీడీపీ పార్టీ సపోర్ట్ చేస్తే తప్ప పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా గెలవలేడని చెప్పి ఒక దొంగ ప్రచారం చేస్తున్నారు పిఠాపురంలో. ఆ విధంగా అనుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏ త్యాగం చేయలేదా? మరి పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు ఇస్తానని చెప్పి ఇరవై ఒక్క స్థానానికి ఏ విధంగా కుదించారు? అప్పుడు పవన్ కళ్యాణ్ గారి త్యాగం అనేది కనబడలేదా? ఒక మాట చెప్పాలంటే నేను త్యాగం చేశా, నేను త్యాగం చేయడం వల్లే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచారు అని చెప్పి వర్మ గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా. మరి మీరు త్యాగం చేసినట్టే సరే, ఓకే, మీరు త్యాగం చేశారని అనుకుంటున్నారు, బాగానే ఉంది. మరి టీడీపీ పార్టీ అనేది నూట యాభై నాలుగు స్థానాలలో పోటీ చేసింది. ఆ నూట యాభై నాలుగు స్థానాలలో కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అభ్యర్థులు లేరా? అక్కడ వాళ్ళని త్యాగం చేసినట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా? వాళ్ళు అక్కడ ఆగిపోలేదా? నూట యాభై నాలుగు స్థానాలలో టీడీపీ పార్టీ పోటీ చేసిందంటే మిమ్మల్ని ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు పిఠాపురంలో పోటీ చేయకుండా ఆఫ్ చేసిండో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా నూట యాభై నాలుగు స్థానాలలో పోటీ చేయకుండా వాళ్ళ అభ్యర్థులను ఆఫ్ చేసిండా లేదా? అంటే వాళ్ళకు ఒక న్యాయం, మీకు ఒక న్యాయమా? స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఫోన్ చేసి వర్మకు వార్నింగ్ ఇచ్చిండన్నట్టు తెలుస్తుంది. మీరు ఏ విధంగా నేను త్యాగం చేశానని చెప్పి మీరు ఏ విధంగా అనుకుంటున్నారో అదే విధంగా కూడా అందరూ కూడా ఎంతోమంది ఆశావాహులు ఉంటారు. వాళ్ళు వాళ్ళు కూడా కొన్ని కొన్ని చోట్ల పోటీ చేయకుండా ఆగిపోయిన వాళ్ళు ఉంటారు, ఎందుకంటే పొత్తు ధర్మంగా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారి మీద కూడా ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు, బూతులతోనే మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.